శ్రీకాకుళం నగరపాలక సంస్థలో కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులు ఏఐటీయూసీ నుంచి సిఐటియులో చేరారు. ఈ సందర్భంగా వారిని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, AP municipal workers and employees federation Srikakulam నగర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అరుగుల గణేష్, నల్లపల్లి బలరాం సిఐటియు కండువాలు వేసి యూనియన్లోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాడుగుల రాఘవ, జ్యోతిప్రసాద్ మాట్లాడుతూ సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ పోరాడుతున్న పోరాటాల వలన కార్మిక సమస్యలు పరిష్కారం అవుతాయని వాళ్ళు పేర్కొన్నారు. పనిభారం బాగా పెరిగిందని, ఒక్కరే ఊడ్చడం, కాలువలు తీయడం, ఎత్తుకోవడం తలకుమించిన భారంగా మారుతుందని వారి సమస్యలపై ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా కోశాధికారి అల్లు సత్యనారాయణ, శ్రీకాకుళం పట్టణ convener R Prakashrao, AP municipal workers and employees federation Srikakulam నగర కమిటీ నాయకులు గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రావాలి రావాలి. అలాగే గోవిందమ్మ గారు కూడా రావాల్సిందిగా.
ఏంటి? గోవింద్ గారు ఫోన్ చేస్తున్నారు మీ ఫోన్కి. కట్ చేసేలా?
అలాగే.
ఇటు చూడండి.
అలాగే చంటి, భూషణ, హైదరాబాద్ గారు, మన తిరుమలరావు, వీరు కూడా పార్టీకి ఆహ్వానిస్తున్నాం.
సిఐటికి.
ఏయ్, నువ్వేం పార్టీ ఉన్నాయి కదా. పెట్టండి, పెట్టండి. పార్టీ.
సిఐటి.
ఇలా ఇటు చేతులు.
ఈరోజు శ్రీకాకుళం పట్టణ పరిధిలో పనిచేస్తున్నటువంటి విలీన పంచాయతీ కార్మికులు అలాగే మున్సిపల్ కార్మికులు ఏఐటీయూసీ నుండి సిఐటి అనుబంధ AP municipal workers and employees ఫెడరేషన్లో union సభ్యులుగా చేరినందుకు వీళ్ళందరికీ కూడా సిఐటియులోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు మున్సిపాలిటీలో విస్తీర్ణం పెరిగింది, నగర అవసరాలు పెరిగాయి. కానీ పెరుగుతున్న పట్టణ అవసరాలకు అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచకపోవడంతో కార్మికుల మీద విపరీతంగా పనిభారం పెరుగుతుంది. అందుకే అధికారులకు కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, పెరుగుతున్న పట్టణ అవసరాలకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను వెంటనే పెంచాలని చెప్పి కోరుతున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వంతో ఇటీవల పోరాటాల సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా వెంటనే అమలు చేయడం జరుగుతుంది. ఇంకా ఏవైనా సరే కార్మికులకు అమలు కాని పక్షంలో సిఐటి ఆధ్వర్యంలో పోరాటం చేసి ఖచ్చితంగా కార్మికులు రావాల్సిన ఉన్న ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా అమలు చేయడానికి సిఐటియు కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే AP municipal workers and employees federation రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం సందర్భంగా ఈరోజు సంక్రాంతికి 1000 రూపాయలు కానీ, అలాగే మొత్తం కార్మికులందరికీ కూడా 21,000 బేసిక్ వేతనం పెరగడంతో పాటు కార్మికులకు రావాల్సినటువంటి ప్రతి ఒక్క పరిష్కారం కూడా ఈరోజు ప్రభుత్వం చేయడం జరుగుతుంది. అందుకని అధికారులు కూడా కార్మికుల తాలూకా సమస్యల మీద ఏమైనా చెప్పేటప్పుడు సానుకూలంగా పరిష్కారం చేసే పద్ధతి చేయాలి. అలాగే ఎండలు విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో కార్మికులందరికీ కూడాను ORS ప్యాకెట్లు ఇవ్వటం కానీ, మంచినీటి సరఫరా కానీ సక్రమంగా చేస్తూ వీళ్ళ తాలూకా ఆరోగ్యాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఏదైనా సరే ఈరోజు ఏఐటీయూసీ నుండి సిఐటిలో చేరినటువంటి మొత్తం మన మున్సిపల్ కార్మికులందరూ కూడా సిఐటి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
పారిశుద్ధ్య వర్కర్లు ఈరోజు మన పిల్లలైనటువంటి 30 మంది యువకులు అలాగే ఉద్యోగులు సిఐటి ఆఫీస్కి వచ్చి మీతో మేము నడుస్తాము, మీ పార్టీలో మేము చేరతాము అని చెప్పడం జరిగింది. ఇప్పుడున్న సంఖ్య మొత్తం పారిశుద్ధ్య సంఖ్య మొత్తం గత 30 సంవత్సరాలుగా సిఐటి అండదండలతోనే శ్రీకాకుళం పట్టణంలో నడిచాయి. ఇప్పుడు కూడా అలాగే నడిపిస్తాము. సిఐటిలో ఎవరున్నా సరే వాళ్లకు న్యాయం చేయడానికి మా పార్టీ బృందము అలాగే మా పార్టీ నాయకులంతా వీళ్ళు వెన్నంట నడిచి వీళ్ళకు కూడా పార్టీ బాధ్యతలు ఇస్తూ వీళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ బెనిఫిట్స్ వచ్చినా, ఏ పని మీద మనం పిలుపునిచ్చినా దాన్ని తూచా తప్పకుండా మా కమిటీలో పాల్గొని ప్రతి ఒక్క పోరాటాన్ని ముందుకెళ్ళవలసిందిగా ఇప్పుడు వచ్చిన ఒక పార్టీలో వచ్చిన వీళ్ళకు కూడా మా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ప్రతి పోరాటంలో మేము ముందుంటాం. అక్కడ ఇంకొక యూనియన్కి వెళ్తున్న వాళ్ళు కూడా సిఐటి బిడ్డలే, వాళ్ళకు కూడా రమ్మని ఆహ్వానిస్తున్నాం. ఇవన్నీ తండ్రి ఒడి, దీన్ని తల్లి ఒడి అంటారు, దీన్ని మేము అనుభవిస్తున్నాం. అలాగే ఈ కష్టాల్లో మీరు కూడా పాల్గొని ఉన్న కష్టాలను దాటుతూ ఫలితాలు పొందాలి. అది సిఐటి ఒక్కటి మాత్రమే చేయగలదు. ప్రభుత్వం తలలు వంచి ఈరోజు 21,000 జీతం తీసామంటే సిఐటి పిలుపులతో అండదండలతోనే సాధించామని మరొకసారి తెలియజేస్తున్నాము. మన పిల్లలందరికీ మనం రక్షణ కల్పించి ఇలాగే ముందుకు వెళ్ళడానికి మా ప్రతి ఒక్క కమిటీ సభ్యులు అలాగే బలరాం గారు కానీ, తేజేశ్వర గారు కానివ్వండి, అల్లు సత్యనారాయణ గారు కానివ్వండి, అరుగుల గణేష కానివ్వండి, రాఘవ కానివ్వండి, గూలమ్మ కానివ్వండి, గోవింద్ గారు కానివ్వండి, అలాగే జ్యోతి ప్రసాద్ కానివ్వండి, మన ఉన్న ప్రతి ఒక్కరూ మా ఎన్నంట నడిచి సత్ఫలితాలు పొందుతారని, మేము కూడా మీ ప్రతి సేవలో పాల్గొంటామని ప్రతి ఇచ్చిన పిలుపుకి మీరు హాజరయ్యి మీరు కూడా నలుగురికి దారి చూపించే దిశగా వెళ్ళాలని కోరుతూ నా పేరు గణేష్, శ్రీకాకుళం పట్టణ పారిశుద్ధ్య వర్గాల ప్రెసిడెంట్ అండి.
ఈరోజు ఏఐటీసీ నుండి సిఐటిలోకి మన ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఫెడరేషన్ యూనియన్కి వచ్చినందుకు కమిటీ అందరికీ, మా నూతన కమిటీ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ సమస్యల మీద కూడా, కార్మికుల సమస్య మీద ఏ ఒకటైనా సరే మేము నిలబడతాం, అండగా నిలబడతాం. మీ దగ్గర నిలబడి మీకు ఏ సమస్య ఉన్నా ముందుగా నిలబడి మీ సమస్యలు పరిష్కారం చేస్తామని ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఫెడరేషన్ తరఫున హామీలు ఇస్తామని జరుగుతున్నాయి.